అనంతసాగరం మండలం ఆమని చిరువెళ్ల గ్రామ నాయకులు మాజీ sarpanch Y Ramanareddy, M Ramanareddy, G Pedda Narasimhulu, G Subbarayudu, B రాజుగారితో పాటు మరో 50 ముస్లిం మైనారిటీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పొంగూరు గ్రామంలో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల పర్యటనలో భాగంగా వారందరూ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ఆనం టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎన్డీఏ కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని సూచించారు. రానున్న ఎన్నికల్లో ఆత్మకూరులో టీడీపీ జెండా రెపరెపలాడడం ఖాయమని ఆనం ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అనంతసాగరం మండల నాయకులు మెట్టుకూరు కృష్ణారెడ్డి, ఇతర పెద్దలు పాల్గొన్నారు.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ, కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.